అల్లూరి సీతారామరాజు జిల్లాలో మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. జనజీవన స్రవంతిలోకి రావాలన్న ప్రభుత్వ పిలుపుతో నలుగురు కీలక మావోయిస్టు దళ సభ్యులు పోలీసుల ముందు లొంగిపోయారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ వివరాలను వెల్లడించారు. దక్షిణ బస్తర్కు చెందిన మడివి కోస, వెల్తి నందే, మీడియం అయితే మీడియం లక్కులు ఎస్పీ సమక్షంలో లొంగిపోయారు. వీరంతా మావోయిస్ట్ పార్టీలో వివిధ కేడర్లో పనిచేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. గతంలో భద్రతా బలగాలపై జరిగిన పలు ఎదురుకాల్పుల సంఘటనలో వీరికి ప్రత్యక్ష సంబంధం ఉన్నట్లు పోలీసు విచారణలో తేలింది. లొంగిపోయిన వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అందాల్సిన రివార్డులు, పునరావాస ప్యాకేజీలను తక్షణమే అందిస్తామని ఎస్పీ భరోసా ఇచ్చారు. హింసా మార్గాన్ని వీడి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ అడవిలో ఉన్న మిగిలిన వారు కూడా లొంగిపోయి ప్రశాంత జీవనం గడపాలని ఈ సందర్భంగా ఎస్పీ అమిత్ బర్దార్ విజ్ఞప్తి చేశారు.
అభివృద్ధి ఎందుకు రాలేదు, అది కూడా వాళ్ళు ఒక క్వశ్చన్ రేస్ చేస్తున్నారు. సో ఇది మనకి చాలా సంతోషం విషయం. నలుగురు మన దగ్గరికి వచ్చి సరెండర్ చేయడం, ఈ క్రమంలో వాళ్ళు చెప్పిన విధంగా మనకి తెలిసిన విషయం, పార్టీ లోపల ఎలాగా మహిళతో వాళ్ళు డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి, అదేవిధంగా చిన్న పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళని ఏమైనా చెప్పి పాటలో అట్రాక్ట్ చేసి ఒకటి పూర్తిగా ఐడియాలజికల్గా వాళ్ళని రెడికలైజ్ చేసి వాళ్ళని మావోయిస్ట్ పార్టీలో తీసుకువెళ్ళడం, అదేవిధంగా వాళ్ళకి లేబర్ని ఎక్స్ప్లాయిటేషన్, వాళ్ళ యూత్ని ఎక్స్ప్లాయిటేషన్ ఎలా జరుగుతున్నాయి అన్నీ వాళ్ళు చెప్పడం జరిగిన. ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్లో ఏఎస్ఆర్ జిల్లాకు వచ్చి వాళ్ళు సరెండర్ చేయడానికి వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ఏఎస్ఆర్ జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్స్లో మన సౌత్ బస్తర్ డికేఎస్జెడ్సిలో పనిచేసే వాళ్ళు నాలుగు మావోయిస్ట్ మీ సమక్షంలో సరెండర్ చూపిస్తున్నాం. ఈ నాలుగులో ఈ నాలుగు మనిషి అందరూ ఏసీఎం ర్యాంక్గా మనకి సౌత్ బస్తర్లో కిష్టారాం, మాడ్ అండ్ బసుగూడ ఏరియాలో పనిచేసేవారు.
హరిగారు పక్క ఎక్కడ?
ఇప్పుడు ఈ నాలుగులో మనకి చూస్తే మాడవి కోస మనకి నియర్లీ 7 ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో అతను పార్టిసిపేట్ చేసేవాళ్ళు వ్యక్తి. అదేవిధంగా వెట్టి నందే అలియాస్ కోసి అమ్మ కూడా 4 ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో పార్టిసిపేట్ చేసిన. మడియం అయితే alias Sangeetha 3 ambushes and then ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో కూడా వాళ్ళ రోల్ ఉంటున్నాయి. Then Madiyam luck అతను ఒక లాజిస్టిక్ సప్లయర్గా ఈ సౌత్ బస్తర్ డివిసికి ఒక స్ట్రాంగ్ ఆర్మ్గా యాక్ట్ చేసేవాళ్ళు. సో ఈరోజు అన్ని సరెండర్స్ మీ అందరికీ సమక్షంలో చూపిస్తున్నాం. ఈ నలుగురు బయటికి వచ్చిన దీని బిఫోర్ కూడా ఈ సంవత్సరం total around 52 persons Maoist surrender అయిపోయారు మన జిల్లాలో. సో ఒక క్లియర్గా మెసేజ్ మావోయిస్ట్ పార్టీకి వెళ్ళిన ఉన్నాయి. ఇప్పుడు గిరిజన ప్రాంతంలో వాళ్ళ కారణం ఇంత సమస్య వస్తున్నాయి. దీన్ని ఈ సరెండర్ చేసిన వాళ్ళ కార్డు మొత్తం మావోయిస్ట్ కార్డర్ విలేజెస్కి వెళ్ళి చెప్తున్నాయి. బయట మిగతా ప్రాంతంలో కూడా గిరిజన రాష్ట్రం ఉంటున్నాయి, అక్కడే అభివృద్ధి వచ్చి.